స్తోత్రపరంగా ఆలోచిస్తే 5వ శ్లోకమైనటువంటి హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్యజననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయనలేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. అద్భుతమైనటువంటి శ్లోకం. ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా శంకరాచార్యుల వారు జగత్తుకి ఏం చెప్పారు అంటే, అమ్మ యొక్క శక్తి ఎంత గొప్పది అంటే, అమ్మ యొక్క పూజ లేదు అనుష్ఠానం, అమ్మ యొక్క విశేషమైనటువంటి నామం ఎంత గొప్పదంటే నిరంతరము స్మరించడం ద్వారా, పూజ అనుష్ఠానాది కర్మలు చేయడం ద్వారా, శ్రీచక్ర అర్చనల వంటివి విశేషంగా గురుపదేశం ద్వారా స్వీకరించి చేయడం అనేటువంటి వాటి ద్వారా జీవులకి ఎంత గొప్ప ఐశ్వర్యం కలుగుతుంది అంటే, ఒకప్పుడు దీన్ని మహావిష్ణువు చేశాడయ్యా. ఆ మహావిష్ణువు చేసి ఏం చేశారు? క్షీరసాగర మథనంలో మోహిని అవతారాన్ని దాల్చడానికి కావాల్సినటువంటి సామర్థ్యాన్ని, అంతటి అందాన్ని, అంతటి సౌందర్యాన్ని అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే పొందగలిగారు. పొంది పైగా అంతటితో ఆగారా, శివుని యొక్క మనస్సుని కూడా రమింపజేయగలిగేటువంటి సౌందర్యాన్ని పొంది ఉన్నాడు. అలాగే మన్మధుడు శివుడి యొక్క మూడవ కంటి ద్వారా దగ్ధమై శివపార్వతుల యొక్క కళ్యాణం చేయాలనేటువంటి సంకల్పం ద్వారా మన్మథ బాణాన్ని ప్రయోగించి శివుడి యొక్క కోపానికి ఆయన చక్కగా బలి అయిపోయినాడు. అయిపోయి ఏమైనాడు? మొత్తం బూడిదైపోయాడు. ఆ బూడిదైపోయినటువంటి మన్మధుని కోసం మళ్ళీ ఆయన భార్య అయినటువంటి రతీదేవి అమ్మవారిని విశేషంగా కొలిచిందట. ఆ కొలిచి ఆ పూజ అనుష్ఠానాది కర్మల ద్వారా అమ్మని ఎంత మెప్పించింది అంటే, ఆవిడ కరుణని ఎంత పొందింది అంటే, జగత్తంతటినీ శాసించగలిగేటంత శక్తిని మన్మధుడికి అనుగ్రహిస్తూనే భార్యకి మాత్రమే కనపడగలిగేటంత స్థాయిలో రూపాన్ని అందించేసింది. అంటే అమ్మని పొందాము, అమ్మ యొక్క అనుగ్రహం కోసం తాపత్రయపడుతున్నాము, అమ్మని అనుష్ఠిస్తున్నాము, అమ్మ నామాన్ని నిరంతరము స్మరిస్తున్నాము అంటే అర్థమేమిటి అంటే, మన యొక్క శక్తియుక్తులతో సంబంధం లేదు, మన యొక్క ప్రాప్తాప్రాప్తములతో సంబంధం లేదు. ఆ వాటన్నింటినీ కూడా తన యొక్క మాయ చేత అమ్మ అద్భుతమైనటువంటి రాశిగా, గుణముగా, విశేషమైనటువంటి ఐశ్వర్యముగా, విభూతిగా మనకు అందించేస్తూ ఉంటుంది. దాని ద్వారా జగత్తులో చక్కటి ఒక చెప్పుకోదగినటువంటి స్థానాన్ని అధిరోహించగలిగేటువంటి సామర్థ్యత ఈ జీవులందరికీ కూడా లభిస్తూ ఉంటుంది. కనుక అమ్మ నిన్ను నమస్కరించుకోవడం అనేటువంటిది ఎంత గొప్పది అంటే, ఈ శరీరముతో, లేకపోతే ఈ పంచేంద్రియాలతో, ఈ కర్మేంద్రియాలతో, లేకపోతే ఈ సప్తధాతువులతో, ఈ అహంకారాలన్నీ కూడా పక్కన పెట్టి ఎవరైతే నీకు నమస్కరిస్తాడో వీటి యొక్క సామర్థ్యము ఈ జగత్తులో కొంత లిమిటెడ్ పార్ట్ అయినా సరే దానికి మించినటువంటి స్థాయిలో మాలో ఉండేటువంటి ఇచ్ఛా జ్ఞాన క్రియాస్వరూపాలుగా నీవు ఉండి మా యొక్క చైతన్యాన్ని జగత్తంతా విస్తరింపజేసుకునేటువంటి స్థాయికి మమ్మల్ని తీసుకువెళ్ళి వదిలేస్తున్నావు.
దాని ద్వారా మా శక్తికి మించినటువంటి నీ యొక్క అనుగ్రహాన్ని అనుభవించగలిగేటువంటి యోగ్యత మా అందరికీ కలుగుతుంది తల్లి అని శంకరాచార్య వారు చెప్తున్నారు. అంటే ఎవరమైనా సరే, అరే నాకు ఈ శక్తి లేదండి, నేను ఇంత చదవలేనండి, నేను ఈ పని చేయలేనండి, లేకపోతే ఇంత భారం నా వల్ల అవుతుందా, ఇంట్లో ఒక ఇంటిని నడపాలన్నా, ఒక ఉద్యోగం చేయాలన్నా, ఒక ఇంత సంపాదన సంపాదించాలన్నా, లేదు అమ్మవారి పాదాలు పట్టుకుని చిట్ట చివరికి కైవల్యం మోక్షాన్ని పొందాలి అన్న ఇంత శక్తి నాకుందా అని ఎక్కడెక్కడైతే మనకి మనలో ఉండేటువంటి ఆ కెపాసిటీ పట్ల మనకి కాస్త డౌట్ వస్తూ ఉంటుందో అలాంటి సందర్భాలలో ఈ శ్లోకాన్ని కనుక పట్టుకున్నట్లయితే మానసికమైనటువంటి దృఢత్వం కలగడంతో పాటుగా అమ్మ యొక్క అపారమైనటువంటి కృపని అనుభవంలోకి తెచ్చుకుని దాని ద్వారా మనకి మనమే ఊహించుకోలేనంత స్థితిలో మనల్ని మనం చూసుకునేటువంటి అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కనుక ఈ శ్లోకము దాంతోపాటుగా ఇంకేం చేస్తుందంటే భార్యాభర్తల మధ్య అద్భుతమైనటువంటి బంధాన్ని పునరుద్ధరిస్తూ ఉంటుంది. అలాగే భార్యాభర్తలలో కనుక ఒకవేళ సంతానోత్పత్తికి సంబంధించినటువంటి దోషాలు ఏమైనా కనుక ఉన్నట్లయితే వారి వంశాన్ని వృద్ధి చేస్తూ ఆ దోషాలన్నింటినీ కూడా అమ్మవారు తీసేసుకుంటూ ఉంటుందిట. కనుక ఈ శ్లోకం ఎలాంటిది అంటే అన్ని రకాలైనటువంటి స్థితిగతుల్లో జీవులందరిలో ఉండేటువంటి వైక్లభ్యాలన్నింటినీ కూడా తీసివేస్తూ వారిలో ఉండేటువంటి సామర్థ్యాన్ని పెంపొందించేటువంటి శ్లోకం ఈ శ్లోకం.